తుఫాను తీవ్ర ప్రభావం దృష్ట్యా గూడూరు పంబలేరు చల్లా కాలువ లోతట్టు ప్రాంతాల్లో ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ పరిశీలించి జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు అనంతరం బాల్రెడ్డిపాలెం ఎస్టీ కాలనీ పర్యటించి వారి సమస్యలను తెలుసుకుని అధికారులకు తెలిపి వారికి తగిన ఏర్పాట్లను చేయమని ఎస్టీలకు పండ్లు బ్రెడ్లు వాటర్ను ఆయన పంపిణీ చేశారు

నమస్కారం ఈరోజు ముఖ్యంగా ఈ బంగా తుఫాన్ కారణంగా ఎస్పెషలీ మూడూరు నియోజకంలో వాకాడు చిత్తమూరు కోట మండలాల్లో ఎక్కువ ప్రమాదం ఉందని చెప్పి ఆల్రెడీ అధికారులు చెప్తూ ఉన్నారు ఈ నేపథ్యంలో ముందు జాగ్రత్తలేగా చంద్రబాబు నాయుడు గారు అధికార అధికార యంత్రాంగం అంతా కూడా తదిలించారు దాంట్లో భాగంగానే కలెక్టర్ గారు మొన్న రెండు రోజుల క్రితం ఇక్కడ రావడం నిన్న మన స్పెషల్ కలెక్టర్ ఇవ్వాలంటే ఇక్కడ తిరుపతి జిల్లాకి ఇన్ఛార్జిగా ఈ వర్షాలకి ఇవన్నీ కూడా చూడమని చెప్పి మన అరుణ్ బాబు గారిని పంపించారు ఆయన కూడా నిన్న రావడం ఈరోజు చిత్తమూరులో మన కలెక్టర్ గారు అలాగే అరుణ్ బాబు సారు అలాగే ఎస్పీ గారు వీళ్ళందరూ కూడా ఈరోజు తిరగడం అలాగే మొన్న మా డిఎస్పి గారు ఆమె కూడా పరిశీలించడం అలాగే ముఖ్యంగా గారు అట్లాగే పోలీస్ అలాగే ఎంఆర్ఓలు అలాగే ఎండిఓలు ఇరిగేషన్ అధికారులు ఆర్ఎన్బి అధికారులు అందరం కూడా ఈ యొక్క తుఫాన్ని ముందు జాగ్రత్త చర్యగా తీసుకొని చర్యలు చర్యల గురించి అందరూ కూడా పగడ్బందీగా ప్లాన్ చేసుకొని చూస్తూ ఉన్నారు ఎక్కడికి వెళ్ళినా మెరైన వాళ్ళు కూడా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ప్రతి దగ్గర కూడా పోలీసు వారు ఉన్నారు ఎక్కడైనా ఇబ్బందికరమైనటువంటి ఈ యొక్క రో రో వంచెనలో నీళ్లు ప్రవహిస్తుంది అక్కడ అటు ఇటు మనుషులను పండకుండా పోలీసు వాళ్ళు జాగ్రత్తలు తీసుకున్న విషయం కూడా చూస్తూ ఉన్నాం అట్లాగే చాలా అన్యాయంగా ఉంది ఇప్పుడే ఈ పాలెంలో ఉన్నటువంటి ఎస్టీ కాలనీకి మా నాయకుడు నాన్న రమణ గారి ఆధ్వర్యంలో అక్కడికి వెళ్ళాము వెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం నీళ్లు విపరీతంగా ఉపయోగ కార్యక్రమం దిగజన కాదాన్ని మొత్తం మునిగిపోయేటువంటి పరిస్థితి కూడా చూసాం అలాగే సైరెడ్డిని పిలిచి చెప్పాం దయచేసి అన్ని క్లీన్ చేయొచ్చు చెప్పాం అలాగే విజయశాఖర్ రెడ్డి గారు అక్కడ ఈ కొత్తైన పంపిస్తా ఉన్నారు అన్ని క్లీన్ చేసేదానికి దాంతోపాటు మా పురుషయ్య ఆ తూములు కూడా ఇస్తానని చెప్పాడు వెంటనే ఆ కార్యక్రమం చేయమని చెప్పి కూడా అక్కడ ఆదేశించాం అలాగే మా మధురెడ్డి గారి నాయకత్వంలో మా ప్రసాదన్న గారు అలాగే మా నాయుడు గారు వీరందరూ కూడా ఈరోజు ఇక్కడ రావడం ఏదైనా చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇబ్బందుల్లో ప్రజలుంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీగా మా నాయకుడు మాకు చెప్పింది ఒకటే మీరెళ్ళి పరామర్శించండి మీరు ఎన్ని తిరిగారో కాదు లెక్క మీరు ఏం చేశారనేది లెక్క కాబట్టి ఏ ఊర్లైనా ఏ పంచాయతీలైనా తెలుగుదేశం పార్టీ గ్రామస్థాయి నాయకుడి దగ్గర నుంచి మండల స్థాయి నాయకుడు జిల్లా స్థాయి నాయకుడు రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు పేదవాళ్ళకి ఏమని చెప్పి మాకు స్పష్టంగా టెలికల్ ద్వారా బాబు బాబుగారు ఆదేశించారు దాని ప్రకారంగా మేము కూడా ఈ వర్షంలో కూడా తిరుగుతున్నాం ముఖ్యంగా ఈ యొక్క బ్యారేజ్ని పరిశీలించాం ఇరిగేషన్తో కూడా మాట్లాడాం అలాగే అక్కడ కూడా దాదాపు ఏడు గేట్లు ఎట్టినటువంటి కార్యక్రమం ఇంకా కానీ ఎక్కువైతే నీళ్ళు గేట్ కూడా ఓపెన్ చేస్తామని కూడా చెప్పారు అట్లాగే దాని తర్వాత గంగన్నపాలెం వెళ్ళాం అలాగే మా బీజేపీ నాయకులు మా పురుషోత్తం రెడ్డి గారు అక్కడ బ్రహ్మాండంగా నీళ్ళు రాకుండా రింగ్ బండ్ ఏర్పాటు చేశాడు అభిమానులు ఎందుకంటే అట్లా మా నాయకులు ఏంటంటే గ్రామాన్ని వాళ్ళ కొంత రిస్క్ తీసుకొని కొంత డబ్బులతో ఆ రింగ్ బండ్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం అని చెప్పి మేము తెలియజేస్తాం అలాగే దాని తర్వాత తుంగలిపాలెం తీసుకెళ్లాం అందులో కూడా బ్రహ్మాండంగా వచ్చేటువంటి కార్యక్రమం అలాగే మత్స్యకారులతో కూడా నన్నుతో కూడా మాట్లాడి ఎవరు కూడా వేటకు చెప్పి ఆల్రెడీ వాళ్ళకంతా అలాగే అధికారులు చెప్పారు మేము కూడా వాళ్ళకి చెప్పి వచ్చాం దాని తర్వాత ఈ పాలెటిపాలెం హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాం అది కూడా పడిపోయే కార్యక్రమం ఉంది దాన్ని కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి కూడా ప్రభుత్వం అధ్యయే ఎంపీఓగా అయితే ఎన్ని వచ్చాం అట్లాగే ముఖ్యంగా ఈ యొక్క బ్రిడ్జి గతంలో ఈ బ్రిడ్జి మేమే ఆ యొక్క రింగ్ దీత్యం ఈ మాల్ పర్షన్ వాళ్ళు కోటి డెబ్బై ఐదు లక్షలు గెలిచి గెలవంగానే నేను పనిచేసి మన అదే ఈరోజు దానివల్ల ఎంతో ఉపయోగం గతంలో తుఫాను వల్ల పేద ఎస్సీల సంబంధించి కుటుంబాలు కూడా మనం ఒకసారి గుర్తు చేస్తున్నాం మేము రావడం ఆ పని చేయొచ్చాం ఇంకా కూడా దీనికి సంబంధించిన ప్రతిపాదనలు కూడా తీసుకొని బుద్ధి ప్రతిపాదనలు కూడా పెడతామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం అలాగే ఆరోగ్య అధికారులు కూడా చెప్పాం ఎక్కడెక్కడ ఆర్ఎన్బి సంబంధించినటువంటి రోడ్లు ఇబ్బందికరంగా ఉంటాయో తాత్కాలికంగా మనం చేసేటువంటి కార్యక్రమం మన వల్ల ఏ కార్యక్రమం నుండి చేయమని చెప్పి కూడా వాళ్ళకు కూడా ఆదేశాలు జారీ చేశాం అలాగే విద్యానగర్లో కూడా అక్కడ కళ్యాణ పేరు కూడా పెద్ద గుంట పడిపోయింది ఆర్ఎండ్బాటులో కూడా చెప్పాము దానికి కూడా వర్షం దగ్గర ఉంది అది కూడా చేయమని చెప్పి ఎందుకంటే ఆల్రెడీ సిమెంట్ తోటి శాంక్షన్ అయ్యింది ఆ మెట్టు విద్యానగర్ కూడా అటు సెంటర్ కూడా అయిపోయాయి కాబట్టి అది తాత్కాలికంగా పనిచేయమని చెప్పి కూడా చెప్పాం అలాగే వాకాళ్ళలో మెయిన్ పిల్లర్ దగ్గర అశోక్ పిల్లర్ దగ్గర పక్కన ఒక చెట్టు ఎండిపోయి ఉంది ఎక్కువ గాలి కొడితే మాత్రం అది పడిపోయి ప్రజల ప్రాణాలు కూడా ఇబ్బంది అయ్యేటప్పుడు అది కూడా ఆర్ఎంపీ అధికారులు ఎమ్ఆర్ఓ గారు కూడా చెప్పాం తీసేమని కూడా చెప్పాం అలాగే మేము వచ్చేటప్పుడు కూడా మా క్యాంపర్లో ఈ యొక్క పేదవాళ్ళకి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కడైతే మునిగిపోయి ఆహారానికి ఇబ్బంది పడుతున్నారో కూడా యాపిల్స్ కానివ్వండి అట్టిపొని కానివ్వండి అలాగే బిస్కెట్స్ కానివ్వండి బ్రెడ్ కానివ్వండి అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తూ వస్తున్నాం మా వెనకాల పెట్టుకుని తిరుగుతూ ఉన్నాం అది ఎక్కడ పేదవాళ్ళు కానీ అయితే అక్కడ వృద్ధి కార్యక్రమాన్ని చేస్తున్నాం అలాగే గూడూరులో మా సునీల్ గారు కోటా సునీల్ గారు నిన్నటి నుంచి అక్కడ ఎవరికైతే భోజనాలు లేవో గిరిజను అంతా కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం మార్నింగ్ గూడూరు ఎంఆర్ఓ కలుషన్ గారు ఆ యొక్క కోటిపాలెం సంబంధించిన ఎస్టీ కాలనీకి వెళ్ళి వాళ్ళందరూ కూడా సేఫ్ సేఫ్టీగా సేఫ్టీగా ఒక రూమ్లో పెట్టి వాళ్ళకు కూడా ఏర్పాటు చేస్తున్నారు అలాగే అక్కడ రోటరీ నగర కూడా ఉంది అది కూడా నీళ్లు చేసి అంటే ఆరుగురు దాదాపు మూడు వేల మంది కూడా పోయినవారు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం గతంలో కూడా అడీ కాలనీలో అట్లాగే నీళ్లు చేసి దీపాలు నీళ్లు చేస్తే ఆ మున్సిపల్ కమిషనర్ దగ్గరుండి ఎమ్ఆర్ఓ ఇద్దరు కలిసి అక్కడ ఉన్నటువంటి మా నాయకులు సహాయ ప్రకారాలు అవి కూడా క్లీన్ తీసేవని తీర్ తీసామని రోజు ఈరోజు ప్రజలు ఎంతో నమ్మకంగా నారా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు గెలిపించారు మీ నమ్మకానికి కొమ్ము చేయకుండా మేము మీ అందరూ దయ వల్ల ఇక్కడ ఎమ్మెల్యేగా రెండోసారి గెలిచారు ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తున్నాను నేను చెప్పా నిన్ను కూడా మా పార్టీ నాయకులంతా మీడి మీడి చెప్పా ఎక్కడైతే ఇబ్బంది ఉంటుందో వాళ్ళు నా దృష్టికి తీసుకొస్తే ఎంత సహాయం పట్టిదానికి అనుకండి అని చెప్పి చెప్పే అలాగే స్వచ్ఛంద సేవా సంస్థ కూడా చేసే నమస్కారాలు తెలియజేస్తున్నా దయచేసి మీరు కూడా సహకరించండి చాలామంది ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలు మంది ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం కూడా ఉంది అందరూ కూడా ఇబ్బంది లేకుండా ఆహారం సరఫరా చేయాలని చెప్పి కూడా ఆ స్వచ్ఛంద సేవా సంస్థ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం అలాగే అధికారులు చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు దానికి కారణం మా జిల్లా కలెక్టర్ గారు మా ఎస్పీ గారు అని చెప్పడం తప్పదు ఎందుకంటే వాళ్ళు ఇంత యాక్టివ్గా గతంలో ఎప్పటి చోళ్ళ అధికారులు ఈ విధంగా ప్రతి గ్రామంలో తిరగడం అందరినీ మోటివేట్ చేయడం ఎక్కడికెక్కడ ఇబ్బంది లేకుండా చూడడం ఫస్ట్ అదే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఏమంటుందని విజన్ విజన్ ఎందుకంటే ముందు ముందు జాగ్రత్తగా ఏం కావాలో అన్నీ కూడా తీసుకునే కార్యక్రమం ఎటువంటి పరిస్థితి అయినా సరే ఎందుకు ప్రజలకు సిద్ధంగా కార్యక్రమం చేసి తెలియజేస్తాం మధ్యాహ్నం నుంచి ఈ గాళ్ళు వాళ్ళు ఎక్కువేటువంటి ప్రమాదం ఉంది దయచేసి ఎవరు కూడా అనవసరంగా బయటికి రావచ్చు నా పనులతోనే

అందరూ కూడా రేషన్ బియ్యం కూడా ఇరవై ఐదు కేజీలు ఏమని చెప్పి కూడా ఆల్రెడీ సీఎం గారు ఆదేశాలు జారీ చేశారు ముందుగానే కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నాం అని చెప్పి మేము తెలియజేస్తాం అందరూ కోఆపరేట్ చేయండి ఇక్కడ రాజకీయం కాదు పార్టీలు కాదు పేద ప్రజలు ఉండేవాళ్ళు అందరూ కూడా మీ వంతు ప్రతిపక్షంగా మీ వంతు మీరు చేయండి మేము అధికార పక్షంగా మా వంతు మేము చేస్తాం పైన ఒక విమర్శ చేస్తుంటే ఇది జరిగేటువంటి కాదు ఈ పరిస్థితిలో విమర్శలు వద్దు ఈ పరిస్థితుల్లో మనం ఏ విధంగా కాదు వాడిని పేదవాడికి సహాయం చేసామనేది ఉద్యోగం అని చెప్పి తెలియజేస్తూ దయచేసి గూడూరు అయితే ప్రజలందరూ కూడా అయితే అప్రమవంతంగా ఉండమని చెప్పి తెలియజేస్తాం ఏం అవసరం ఉన్నా నేరుగా ఫోన్ చేయండి నా నెంబర్ అందరూ కాదు అంటే అందరూ ముందు అయితే మా పార్టీ ఆఫీస్ నెంబర్ ఉంది ఫోన్ చేయండి ఏం అవసరం ఉన్నా మేము మీకు చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా మా గూడులో కాంగూ ఉన్నటువంటి పేదవాళ్ళందరూ కూడా తెలియజేస్తూ మరొక్కసారి ఈరోజు వచ్చినటువంటి అధికారులకి అలాగే పోలీసు వారికి ఎంఆర్ఓకి ఎండిఓకి ఆర్డీప్లిఎస్ అధికారులకి ఆర్ఎండ్బి అధికారులకి అలాగే మిగిలినటువంటి డిపార్ట్మెంట్ అలాగే ఆ సమస్య వచ్చిన సమాచారం సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కి అందరూ ఆర్డీఎస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే సచివాలయ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీరు గ్రామాల్లో ఉండి అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకి ఏమేమి అవసరమో దగ్గర నుండి చూస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను అలాగే సెక్రటరీకి తెలియజేస్తున్నా బాబు సెక్రథిల్ మీరు దయచేసి ఇంతకన్నా మీకు చేసే పని ఉండదు ఇక్కడ మీరు ఏదో అధికార సర్పంచ్ అనో లేదా ఏమైనా మీరు రాజకీయాలు భయపడి గమ్ముంటే చాలు ఇబ్బంది ఒకటి ఎస్టీకాని చాలా దారుణంగా ఉంది చెప్పాం అలాగే అధికారంలో ఉన్నటువంటి సర్పంచ్లు ఎంపీకలకు కూడా ఎంపీ అవసరం తెలియజేస్తాం మీరు ఇక్కడ పార్టీలు చూడకండి వాళ్ళకి సహాయం చేయండి చేస్తే మీకే మంచి పేరు లేకుండా నేను సర్పంచ్ కాబట్టి నేను సీఎం ఈ ఊళ్ళో అంటే కుదిరే పరిస్థితి కాదు ఎమ్మెల్యే వచ్చారు కాబట్టి నేను ఇంకా కుదిలే పరిష్కారం ఎమ్మెల్యే అయినా మీరైనా వాళ్ళ ఓటు వాళ్ళే మనం అది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తూ పేదవాళ్ళ విషయంలో రాజకీయాలు అని చెప్పి అందరికీ కూడా చేసేసి దండం పెడుతూ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి కోరుకుంటే తలచిస్తారు